టైటానిక్ లో ప్రయాణించే ఒక సంపన్న స్త్రీ గురించి వినండి. టైటానిక్ మంచు కొండను తాకినప్పుడు ఆవిడకి ఒక లైఫ్ బోట్ లో ప్లేస్ ఇచ్చారు. ఆమె తన స్టేటస్ క్రోకి రావచ్చా అని పర్మిషన్ అడిగితే ఆవిడకి 3 నిమిషాలు టైం ఇచ్చారు. ఆవిడ డబ్బు, విలువైన వజ్రాలు ఆ ఫ్లోర్ లో పడేసి 3 ఆరెంజ్ పండ్లను తీసుకొచ్చుకుంది. పరిస్థితులు ఆమె విలువను మార్చాయి. విషాదం ఆమె ప్రాధాన్యతను స్పష్టం చేసింది. మీ క్యాలెండర్ నిండుతుందా, మీ షెడ్యూల్ బిజీగా ఉందన్న ప్రశ్న కాదు, దాన్ని ఎవరు నింపారు, దేంతో నింపారు అన్నది ప్రశ్న. మీరు జ్ఞానవంతులైతే మీ జీవిత ప్రాధాన్యతల గురించి దేవుడిపై ఆధారపడతారు. ఆయన అధికారం కిందకు వస్తే ఆయన మార్గాలను సరళపరుస్తాడు. ఓ సర్వేలో 90 ఏళ్లకు పైబడిన వాళ్ళని ఇలా ప్రశ్నించారు, మీకు మళ్ళీ జీవితం ఇస్తే మీరు ఏం చేస్తారు అని. వాళ్ళ సమాధానాలు ఉన్నాయి. నేను నా కుటుంబంతో, నా ఫ్రెండ్స్తో ఎక్కువసేపు గడుపుతూ ఉంటాను. నేను మరిన్ని విషయాలు లోతుగా ప్రయత్నిస్తాను, నష్టాలను ఎదుర్కొంటాను. నేను చనిపోయిన తర్వాత నాకు మిగిలినవి, నేను సంపాదించినవన్నీ నా నెక్స్ట్ జనరేషన్కి ఇస్తాను అనే విషయాలు. పౌలు ఇలా అంటాడు, అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే నా మిషన్ని పూర్తి చేయడం, నా పరుగుని తుదముట్టించడం. జ్ఞానులు తమ అంతిమ దినాల కోసం జ్ఞానంతో బతుకుతారు అని.